అండి, బాగున్నారా? ఈరోజు అయితే నేను బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ లాగా తినొచ్చు, పొద్దున కానీ సాయంత్రం కానీ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు చూపిస్తాను మీకు ఏమేమి కావాలో దాంట్లోకి. ఒక స్పూన్ అయితే కారం వేస్తున్నా, ధనియాల పొడి, ఉప్పు తగినంత. దీంట్లో చూపించేసి వేస్తున్నాను. నెయ్యితో చేస్తున్నా, టేస్ట్ ఉంటుందని. ఇంకా బ్రెడ్ దీంట్లో వేస్తున్నా. ఆయిల్తో చేసింది వేరుంటుంది, నెయ్యితో కాలితే చాలా టేస్ట్ బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఇంకా పెద్ద మా వారును వాళ్ళ బావ బ్యాచిలర్స్ ఉండేవాళ్ళు, వాళ్ళైతే బాగా చేసుకునేవాళ్ళు. నేను ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్తే నాకు ఒకటి ఇచ్చిర్రు.
హుహు.
నేనైతే చేశానండి, ఆ టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching Renuka vlogs. Subscribe చేసుకోండి.